నిన్న జాగృతి అధ్యక్షురాలు కవిత జోగులాంబ గద్వాల్ జిల్లా పర్యటన సందర్భంగా డికే అరుణమ్మ గారిపై విద్యపై చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నాం ఎందుకంటే డీకే అర్ణమ్మ గారి గురించి మీకు తెలుసా అని అంటున్నా డికే అర్నమ్మ గారు ఈ యొక్క ఆ గద్వాల నియోజకవర్గానికి శాసనసభ్యురాలు అయిన తర్వాత ఏమేమి చేసిందో ఒకసారి చూడండి ఆమె ప్రతి మండల కేంద్రానికి జూనియర్ కళాశాల తెచ్చింది అదేవిధంగా ఐటిఐ కళాశాల కానీ డిగ్రీ కళాశాలలు కానీ మహిళా డిగ్రీ కళాశాలలు కానీ గద్వాల నియోజకవర్గంలో ముని పెన్నడు ఏ నాయకుడు తేని విధంగా ఏ నాయకురాలు తేని విధంగా మేడం తెచ్చింది వాస్తవం కాదా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా రావడానికి మీ అయ్య మెడలు వంచి గద్వాల జిల్లా సాధించినటువంటి గంత డికే అరుణమ్మ గారిది నెట్టెంపాటు ద్వారా రెండు లక్షల ఎకరాలకు డిజైన్ చేసి దాదాపు తొంభై శాతం నిధులు మన యొక్క గద్వాల నియోజకవర్గం అల్లంపూర్ నియోజకవర్గానికి నెట్టెంపాటు ద్వారా ఇవ్వాలనే సంకల్పంతోన ఆ రోజు కడితే మీ యొక్క అయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత పది శాతం ఇవ్వకుండా ఈ రోజు నెట్టెంపాడు ముంచింది వాస్తవం కాదా అంటున్నా అదే విధంగా అల్లంపూర్ విషయానికి వస్తే అల్లంపూర్ నియోజకవర్గానికి ఆయు పట్టైనటువంటి అయినటువంటి గురించి వీరోశిత పోరాటం చేసింది ఎమ్మెల్యే కాకముందే ఇంత రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు ఆ రోజు రాయలసీమ గుండాలు దాడి చేస్తే లెక్క చేయకుండా ఆ రోజు పోరాటం చేసింది వాస్తవం కాదా అంటున్న అదే విధంగా రెండు వేల మూడులో లో ఆ రోజు బిఆర్ఎస్ గతంలో మీరు టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఆ రోజు మీ అయ్య మా ప్రాంతానికి వచ్చి పాదయాత్ర చేసి చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇస్తాని ముంచింది వాస్తవం కాదా ఎందుకంటే రెండు వేల మూడు ఒకటే అన్నాడు ఏమన్నా అంటే మనము ఆంధ్రప్రాలకుల్లో ఉన్నాం మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే నేను ముఖ్యమంత్రి అయితే ఆర్డీఎస్ చివర డి ఫార్టీ వరకు నీళ్ళు ఇస్తా అని ఈ రోజు మోసం చేసి కేవలం తుమ్మిళ్ళ లిఫ్ట్ ప్రారంభించినాడు తుమ్మిళ్ల లిఫ్ట్ ప్రారంభించిన తర్వాత ఒకసారి ఆలోచన చేయండి దేశంలో ఎక్కడైనా సరే లిఫ్ట్లు ఉంటే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఉంటాయి మన తుమ్మిళ్లకు సంబంధించినటువంటి మల్లమ్మకుంట గాని వల్లూరు గాని జులకల్లు మన ప్రాంతంలో ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవ్వాల కానీ ఆ రోజు ఆ ఎన్నికల సందర్భంగా రెండు వేల పద్దెనిమిదిలో హడావిడిగా ప్రారంభించి కేవలం మన ఫ్లడ్ వచ్చిన అయితే నీళ్ళు వస్తాయి దాని మూలాన మూడు పర్యాయాలు గతంలో మీ అయ్యే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మూడు సార్లు మన యొక్క ఆర్డీఎస్ కింద ఉన్నటువంటి పంటలు ఎండిపోతే మీరు పట్టించుకున్నారా ఈ రోజు దొంగనాడుగా మాడి ఈ యొక్క లిక్కర్ లాని లిక్కర్ డాను మన యొక్క తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి ఈ యొక్క ఢిల్లీలో లిక్కర్ దందా చేసి మన యొక్క తెలంగాణ ఆత్మ గౌరవాన్ని పోల్చింది వాస్తవం కాదంటున్నా ఈ రోజు మీరు వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం వెంటనే వెనక్కి తీసుకోవాలి ఈ రోజు డికే రమ్మ గారు చేసినటువంటి దాంట్లో ఒక ఖాళీ గోరు కూడా మీరు సరిపోరు వెంటనే మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున జోగులాంబ గద్వాల్ జిల్లా ప్రజల తరఫున ఖండిస్తున్నాం